నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. kumbhmela లో అరవై కోట్లకు పైచిలుకు మంది పుణ్యస్నానాలను ఆచరించారు. ఈ నేపథ్యంలో యూపీలోని మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తొంభై వేల మందికి పుణ్యస్నానాలు చేయించడం కోసం ప్రత్యేక ఏర్పాట్లను చేసింది. ఎవరి కోసం అనుకుంటున్నారా? యూపీలోని తొంభై వేల మంది ఖైదీల కోసం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ అంగరంగ వైభవంగా జరుగుతోంది. నిత్యం కోట్లాది మంది భక్తులు వచ్చి గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు చేస్తున్నారు. జనవరి పదమూడవ తేదీన ప్రారంభమైన మహాకుంభమేళ ముగింపు దశకు వచ్చింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రితో మహాకుంభమేళ ముగియనుండగా ఇప్పటి వరకు అరవై కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు చేసినట్లు యూపీ సర్కార్ వెల్లడించింది. భారత్లోని నూట పది కోట్ల సనాతన ధర్మం ఆచరించే వారిలో సగం మంది ఇప్పటికే గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానం ఆచరించారు. ప్రపంచ జనాభాను సమీక్షించే ఫ్యూ రీసెర్చ్ ప్రకారం భారతదేశ జనాభా నూట నలభై మూడు కోట్లు, అంటే ఒకటి పాయింట్ నాలుగు మూడు బిలియన్లు. వారిలో నూట పది కోట్లు అంటే ఒకటి పాయింట్ ఒకటి సున్నా బిలియన్ల మంది సనాతన ధర్మాన్ని ఆచరించే జనం ఉన్నారు. మహాకుంభమేళలో ఈ పాటికే యాభై ఐదు శాతం మంది సనాతనులు పుణ్యస్నానం ఆచరించారు. సీతాదేవి అంటే జానకి అమ్మవారి జన్మస్థలమైన నేపాల్ నుంచి యాభై లక్షల మంది కంటే ఎక్కువ మంది పుణ్యస్నానం ఆచరించడానికి ఉత్తరప్రదేశ్ వచ్చారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పేర్కొంది. దే విదేశాల నుంచి అనేక మంది పెళ్లి చేసుకోవడానికి, పుణ్యస్నానాలకు ఆచరించడానికి వచ్చారు. ఫిబ్రవరి పద్దెనిమిది నాటికి యాభై ఐదు కోట్ల మంది భారతీయులు సంగమంలో స్నానం చేశారు. రానున్న మహాశివరాత్రి స్నానానికి ఈ సంఖ్య ఆరు వందల యాభై మిలియన్లు అంటే అరవై ఐదు కోట్లు దాటుతుందని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇప్పటికే మౌని అమావాస్య, మకర సంక్రాంతి, బసంత్ పంచమి సందర్భంగా కోట్లాది మంది పుణ్యస్నానం ఆచరించారన్న విషయాన్ని మనందరం గుర్తించాలి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న జైళ్లలోని ఖైదీలకు కూడా kumbhmela పుణ్యస్నానాలు చేయించాలని నిర్ణయించుకున్నారు yogi adityanath ప్రభుత్వం. జైల్లో ఉన్నారు, పాపాలు చేసి పుణ్యస్నానాలు ఆచరించి ధర్మ మార్గంలో వెళ్ళండి అని చెప్పడానికి తొంభై వేల మంది యూపీలో ఎవరెవరైతే జైల్లో ఉన్నారో ఆ తొంభై వేల మంది, ఈ తొంభై వేల మంది కోసం yogi adityanath ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందట. ఈ నేపథ్యంలో మహాకుంభమేళ నీటిని జైళ్లకే తీసుకువచ్చి ఖైదీలు పుణ్యస్నానాలు చేసేలాగా చూస్తున్నారట. యూపీలోని డెబ్బై ఐదు జైళ్లలో ఉన్న ఖైదీలు త్రివేణి సంగమంలోని నీటితో పవిత్ర స్నానాలు చేశారని ఉత్తరప్రదేశ్ జైళ్ల శాఖ మంత్రి ధారాసింగ్ స్పష్టం చేశారు. లక్నోలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ప్రయాగ్రాజ్ నుంచి పవిత్ర జలాలను రాష్ట్రంలోని డెబ్బై ఐదు జైళ్లకు తీసుకొచ్చి తొంభై వేల మంది పుణ్యస్నానాలు ఆచరించేలా ఖైదీలకు చేసినట్లు చెప్పారు. ఈ సందర్భంగా యూపీలోని డెబ్బై ఐదు జైళ్లలో మొత్తం తొంభై వేల మంది ఖైదీలు ఉన్నారని యూపీ జైళ్ల డైరెక్టర్ జనరల్ పివి రామశాస్త్రి తెలిపారు. పవిత్ర సంగమం నుంచి తెచ్చిన జలాలను అన్ని జైళ్లకు పంపించామని, ఆ నీటిని స్నానాలకు ఉపయోగించే నీటిలో కలిపి ఆ తర్వాత డ్రమ్ములతో నింపినట్లు చెప్పారు. అనంతరం ఖైదీలంతా ప్రార్థనలు చేసి పుణ్య స్నానాలు చేశారని వెల్లడించారు. ప్రయాగ్రాజ్ నుంచి తెచ్చిన అమృత కలశంతో పూజలు చేసిన తర్వాత ఖైదీలు పుణ్యస్నానాలు చేసినట్లు బాగ్పట్ జిల్లా jail deputy superintendent Prashant Kumar చెప్పారు. ఇదిలా ఉండగా మహాకుంభమేళలో పుణ్యస్నానాలు చేస్తున్న మహిళా భక్తుల వీడియోలను పోస్ట్ చేసిన వివిధ సోషల్ మీడియా ఖాతాలపై కేసులు నమోదు చేసినట్లు కూడా పోలీసులు చెప్పారు. ఇక kumbhmela లో స్నానం చేస్తున్న మహిళల ఫోటోలు, వీడియోల ప్రచురణపై అలహాబాద్ హైకోర్టు రెండు వేల పంతొమ్మిదిలోనే నిషేధం విధించింది. ఈ నేపథ్యంలో యూపీ పోలీసులకు చెందిన సాంకేతిక నిపుణుల బృందం ఇటువంటి ఖాతాలపై ఇరవై నాలుగు గంటలు నిఘాబెట్టి కేసులు నమోదు చేస్తుంది. కొత్వాలి పోలీసు స్టేషన్లో ఇప్పటికే పదిహేడు ఖాతాలపై మూడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఇలాంటి వీడియోలు విక్రయిస్తున్న ముగ్గురిని అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏదేమైనా డెబ్బై ఐదు జైళ్లలో తొంభై వేల మంది కూడా పుణ్యస్నానాలు ఆచరించారంటే అలాంటిది చేయడం యోగి ఆదిత్యనాథ్కు మాత్రమే సాధ్యమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. Please subscribe our channel and వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతోమంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేది నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.